ఇక పవన్ కళ్యాణ్ కోసం ఆయన నిర్మాతలు ఏమైనా చేసేలా ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారితో సినిమాలు నిర్మిస్తూ ఉండగా మధ్యలో పాలిటిక్స్ తో బిజీ అవ్వడం, ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అవ్వడంతో ఆయనతో సినిమాలు చేస్తున్న నిర్మాతలు కాస్త టెన్షన్ పడుతున్నారు. కానీ 3 నెలల తర్వాత పవన్ కళ్యాణ్ వారి చిత్రాలను పూర్తి చేస్తామని మాటిచ్చారు. ఇక ఆయనతో సినిమాలు చేస్తూ మధ్యలో ఇరుక్కున్న నిర్మాతలు అంటే హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ నిర్మాతలు పవన్ కళ్యాణ్ ని కలిసి డేట్స్ అడిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఇంకా చాలా తక్కువ షూటింగ్ బ్యాలెన్స్ ఉన్న ఓజీ నిర్మాతలు డిప్యూటీ సీఎం పదవిలో ఉన్న పవన్ కళ్యాణ్ బాధ్యతలను గుర్తించుకుని ఆయన కోసం ఓజీని విజయవాడలో పూర్తి చేసే ప్లాన్లో ఉన్నారట. ఇక గ్యాంగ్స్టర్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఓజీ షూటింగ్ ఎక్కువగా ముంబై బ్యాక్డ్రాప్ లో జరిగింది. అందుకే ఇప్పుడు ఓజీ కోసం ముంబై సెట్ ని విజయవాడలో వేసి మిగతా షూటింగ్ విజయవాడలోనే కంప్లీట్ చేయాలని, అప్పుడు పవన్ కళ్యాణ్ కి కూడా ఇబ్బంది ఉండదు అని ఓజీ మేకర్స్ ఆ ఏర్పాట్లలో ఉన్నట్టుగా టాక్ వినిపిస్తోంది. ఏది ఏమైనా ఓజీ మూవీ షూటింగ్ కోసం ఏకంగా విజయవాడలో ముంబై సెట్ ని వేసేందుకు నిర్మాతలు తీసుకున్న డిసిషన్ చూస్తుంటే పవన్ కళ్యాణ్ పైన ఎంత గౌరవం ఉందని తెలుస్తుంది.